కాకులు వలసపోతాయి. రచన శ్రీహరికృష్ణ. ఈ కథ పితృకర్మలు చెయ్యని వారికి గురించి. నాన్న కథ చెప్పు నాన్న. రోజు కథనంటే ఎలాగమ్మా? నాకు వచ్చిన కథలన్నీ చెప్పేశా, నాకు తెలిసిన కథలు ఇంకా లేవమ్మా. మా బంగారు తల్లివి కదూ, ఈ పూటకు పడుకోమ్మా. నాకు కథ కావాలి అంటున్న శాండీలతో రేపు మంచి కొత్తగా చెప్తానమ్మా, బజ్జో అమ్మా ప్లీజ్. నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే చెప్పు నాన్న, చెప్పు నాన్న అంటూ ఏడుపులు అంకించుకుంది శాండిలియా. ఏడవకు చెప్తారే. ఏం కథ చెప్పను అంటూ ఊహించుకుంటుంటే, ఏమండి ఫ్రిడ్జ్లో చల్లటి నీళ్ళు లేవు, సీసాలు నింపి ఫ్రిడ్జ్లో పెట్టండి, అలాగే పాలు వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లబడిన తర్వాత తోడు వేయండి, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా. అమ్మయ్యా thanks ధరణి అనుకుంటూ అలాగే పెడతాలే అంటూ ఏం కథ చెప్పాలో మదిలో మెదిలింది నగేష్కి. నాన్న పండు కథ చెప్తా, వింటూ పడుకో. ఓకే నాన్న చెప్పండి. అనగనగా ఒక ఊళ్ళో ఒక కాకి ఉంది. దానికి బాగా దాహం వేసింది. కుండ, గులకరాళ్ళు, నీళ్లు పైకి రావడం, కాకి తాగి వెళ్ళిపోవడం కథ అంతా చెప్పాడు. నాన్న కాకి ఎలా ఉంటుంది? అదో బర్డ్ తల్లి, బ్లాక్ కలర్లో ఉంటుంది. రేపు నీ బుక్స్లో చూపిస్తాలే. బుక్స్లో కాదు, నాకు నిజంగా చూపించు. మళ్ళీ ఆరున్నక్కపు శృతి అందుకుంది శాండిలియా. సరే అన్నాడు. రేపు పొద్దున చూపిస్తాలే. సరే అన్నాడే కానీ ఈ పట్టణంలో కాకిని చూపడం ఎలా? తాను చూసే చాలా రోజులైంది కాకిని ఈ ఊళ్ళో. శాండిలకు ఎలా చూపించడం? భగవంతుడా, చూపించకపోతే దాని ఏడు పాపడం మా ఇద్దరి వల్ల కాదు. మొండిది కాదు కానీ అన్నీ తెలుసుకోవాలనే మనస్తత్వం దాంది. అయ్యా భగవంతుడా, ఎలాగైనా ఓ కాకిని ఇటువైపు వచ్చేటట్లు చేయి స్వామి అంటూ మనసులో దండం పెట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు నగేష్. పొద్దుటే నిద్రలేచి పాలు తాగి, నాన్న రాత్రి కాకి కథ భలే బాగుంది, కాకి భలే ఇంటెలిజెంట్ బర్డ్ కదా నాన్న. పాట్లో నీళ్లు అందకపోతే స్టోన్స్ వేసి నీళ్లు పైకి రాగానే తాగి వెళ్ళిపోయింది. నాన్న రేపు పొద్దున చూపిస్తున్నావు కదా, రండి నాన్న నాకు కాకిని చూపించండి. ఓరు నాయను, పొద్దుటే తగులుకుంది ఇది, ఎలా తప్పించుకోవడం, ఎలాగైనా మరిపించాలి దాన్ని అనుకుంటూ, నాన్న పండు, కాకులు ఇప్పుడు స్నానం చేయటానికి వెళ్తాయి, ఆ తర్వాత వాటి ఫుడ్ గురించి వెతుక్కుంటూ వెళ్తాయి. కడుపు నిండిన తర్వాత చెట్ల మీద కూర్చుని రెస్ట్ తీసుకుంటాయి. అవి వచ్చిన తర్వాత నీకు చూపుతా నాన్న, సరేనా? ఈలోపు నీకు ఇంకా కాకి గురించి చాలా విషయాలు చెప్తా. ఓకే నాన్న చెప్పండి.
ఇందాక నువ్వన్నావే కాకి చాలా ఇంటెలిజెంట్ బర్డ్ అని, కరెక్ట్ అమ్మా అది. అందుకే వాటిని మన పెద్దవాళ్ళు కాకి మహాజ్ఞాని అని కూడా అంటారు తెలుసా. అవి ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా లేచి నీళ్లున్న చోటుకు వెళ్ళి స్నానం చేస్తాయట. అంత నీట్గా ఉంటాయట. కోడి గుడ్లు పెట్టి పిల్లలు పెడుతుంది కదా, అలాగే ఈ బర్డ్స్ అన్నీ కూడా గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తాయి. కోయిల పేరు విన్నావు కదా, మొన్న నీకు చూపించా, స్వీట్గా కూ కూ అని అరుస్తుంది. అదైతే ఒట్టి లేజీ బర్డ్ తెలుసా. అదేం చేస్తుందో తెలుసా, దానికి ఎగ్స్ పెట్టి వాటిని పిల్లలుగా తయారు చేయడం రాదుట. అందుకే కాకి గుడ్డు పెట్టే నెస్ట్ ఉంటుంది కదా, ఆ కాకి లేని టైంలో ఆ కోకిల వచ్చి గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంది. పాపం ఆ కాకి కూడా అవి తన గుడ్లే అనుకుని పిల్లలుగా తయారు చేస్తుంది. అంత మంచిది అన్నమాట కాకి. బాగుంది డాడీ, ఇంకా చెప్పండి. అసలు ఈ కాకులు బర్డ్స్ కాబట్టి నాన్న చాలామంది చనిపోతారు కదా, వాళ్ళు ఆ తర్వాత ఇలా కాకుల రూపంలో ఉంటారట. అంటే మన బామ్మ తాతగారు చనిపోయారు కదా, వాళ్ళంతా ఇలా కాకి రూపంలో ఉండి కొంతకాలానికి దేవుడి దగ్గరికి వెళ్తారట. ఆ కాకుల్ని మన పెద్దవాళ్ళుగా భావిస్తారన్నమాట. మొన్న మన ఇంట్లో ఓ పూజ అయింది కదా, అమ్మ ఇవాళ మన ఇంట్లో ఏంటి అంటే అమ్మ తాతగారి పూజ అని చెప్పింది, గుర్తుందా? ఆ పూజ అన్నమాట. ఆ పూజ చేయించిన మా పంతులు గారు ఇదిగో ఈ అన్నం ముద్ద పైకి వెళ్ళి కాకులకి పెట్టండి అన్నారు కదా, అలా అన్నం తాతగారు కాకి రూపంలో వచ్చి తింటారన్నమాట. మరి ఆ రోజు నువ్వు అలా పెట్టలేదు కదా, తాతగారు వచ్చి తినలేదు కదా. ఆ రోజు తన భార్యకి మధ్యలో ఇబ్బంది రావడంతో కార్యక్రమం మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది. అవునమ్మా, అదే నా బాధ. నా మీద తాతగారికి కోపం వచ్చిందేమో అందుకే అంటుంటే గొంతు జీరపోయింది. తర్వాత చెప్తాలే మిగతాది అన్నాడు. ఇంకా కాకి గురించి తనకు తెలిసిందంతా చెప్పాలని ఉన్నా అర్థం చేసుకునే వయసు కా దానికి లేదనుకుని తను గుర్తు చేసుకున్నాడు ఎక్కడో తను చదివిన పురాణాల్లోని ఘట్టాల్ని నగేష్. రావణుడు శివుడి ద్వారా వరం పొంది దేవతలు మునులు ఒకరేమిటి అందరినీ నానా హింసలు పెట్టి పైశాచిక ఆనందం అనుభవిస్తూ ఉండేవాడు. రావణుడు పెట్టే బాధలు భరించలేక ఒక ఒకనాడు వారంతా కలిసి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. కాలమే దానికి సమాధానం చెబుతుంది అని వారు చెప్పడంతో నిరాశతో అందరూ కలిసి ఓ ప్రదేశంలో సమావేశమై ఏదైనా నివారణోపాయం గురించి చర్చించుకుంటుండగా ఆకాశయానాన పుష్పక విమానంలో రావణుడు యాత్రకు వస్తున్న విషయాన్ని గమనించి, ఓ నాయను బతుకుంటే బలుసాకు తినచ్చు అని భయపడి ఎవరికి అందుబాటులో ఉన్న పక్షులు, జంతువులు, క్రిమికీటకాల రూపాలు పొంది రావణుడి దృష్టి నుంచి తప్పించుకున్నాం కదా అని సంతోషపడ్డారట. ఆఖరికి యమధర్మరాజు తన రూపం మార్చ మార్చడానికి సమయానికి ఏ రూపం దొరక్క ఆలోచిస్తుంటే కా కా అని ఓ కాకి అరుస్తూ ఉంది. వెంటనే యమధర్మరాజు ఆ కాకి రూపం ధరించి ప్రాణాలు దక్కించుకున్నట్ట. రావణుడు వెళ్ళిపోయిన తర్వాత ఎవరి రూపాలు వారు పొంది బ్రతుకు జీవుడా అని ఎవరి బసలకు వారు వెళ్ళిపోయారు. యమధర్మరాజు తాను పొందిన కాకి రూపంకి ధన్యవాదాలు చెప్తూ, నీ రూపం ధరించి నన్ను నేను కాపాడుకోగలిగా, కృతజ్ఞత చూపటం నా విధి, అందుకే నీకు వరం ఇస్తున్నా. మానవులంతా మృత్యువాత పడి నా దగ్గరకు చేరుతారు. వారి వారి పాపపుణ్యాలను బట్టి వారు ఎక్కడికి పోవాలి అని నిర్ణయిస్తారు. అలా పొందాలంటే వారికి పున్నమ నరకం నుండి తప్పించడానికి వారి కుమారులు చేసే పితృకర్మల మీద ఆధారపడి ఉంటుంది. అలా పితృకర్మల భాగంగా వారికి పెట్టే పిండాలను నీటిలో కానీ, అగ్నికి ఆహుతి కానీ, గోమాత కానీ పెట్టడం చనిపోయిన వారి ఆత్మలను ఆ పున్నామ నరకం నుండి తప్పిస్తాయి. అలా చేసే ముందు నీకు వాయసు పిండం పెట్టకుండా చేస్తే ఆ కార్యక్రమం అంతా వృధానే. అందుకే నీకు వాయస పిండం పెట్టి తీరాలి వారు. అలానే నీకు వరం ఇస్తున్నా అంటూ యమధర్మరాజు ఆ కాకికి వరం ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. కాకి కుండలో నీళ్లు వేసి అట్టడుగునున్న నీరు పైకి రాగానే తాగి వెళ్ళిపోయింది అనే సంఘటన చూసిన వారూ లేరు. కానీ కుండ అనే ప్రపంచంలో చనిపోయిన వారి ఆత్మలు అనే అడుగంటిన నీటిలో కర్మకాండలనే రాళ్ల ద్వారా పైకి వచ్చే నీరునే ఆత్మలను తన ముక్కు ద్వారా పీల్చి పైకి పంపడమే దాని ఉద్దేశం అయి ఉంట ఉండవచ్చు. ఇది కర్మకాండలు జరిపించే వారే కాదు, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన వారు దివంగతులైతే అంతా అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు పాటిస్తే మంచిదనే వాస్తవం అంతా గుర్తిస్తే మంచిదనే విషయం శాండిల్యకు ఎలా చెప్పడం? చెబితే ఎలా అర్థం చేసుకుంటుంది? దానికి ఎలా అర్థమవుతుంది అంటూ నిట్టూర్చాడు నగేష్. ఏ జన్మలో ఏ పాపం చేసుంటాం మనం? ఉన్న ముగ్గురు కొడుకులు కూడా ఒక్క సంవత్సరం కాకపోయినా మరో సంవత్సరం అన్నా మన తిథులు పెడతారేమోనని ఆశపడ్డాం. నిరాశ ఎదురవటం జరుగుతుంది. పెద్దాడికి అసలు మన తిథులే గుర్తుండించుకోడు. రెండో వాడికి గుర్తున్న వాడి పరిస్థితి చాలా దీనంగా ఉంటుంది.
అయినా అప్పో సొప్పో చేసి తిథులు పెడుతూనే ఉంటాడు అప్పుడప్పుడు. ఇంకా మూడోవాడు, ఈ తద్దినాలు శ్రాద్ధాలు పెట్టడం ఏమిటి, చచ్చిపోయిన వాళ్ళు వచ్చి తింటారా పెడతారా, వాళ్ళ పేర్లు చెప్పుకుని మనం తింటాం తప్పితే ఎంత లేదన్నా పదిహేను వేలు అనవసరమైన ఖర్చు అంటూ వితండ వాదం చేస్తాడు. కర్మ, మనం చేసుకున్న పాపం అండి, మనం చేసుకున్న పాపం. అవునే పాపమే. చక్కగా పెంచడం ఒక పాపమే, చక్కటి చదువులు చెప్పించడం ఇంకో పాపం, మంచి మంచి సంబంధాలు తిథి వార నక్షత్ర జాతకాల ప్రకారం చూసి వాళ్ళ పెళ్ళిళ్ళు చేయడం కూడా ఇంకో పాపం. అసలు పిల్లల్ని కనడమే మనం చేసిన పెద్ద పాపమే. ఏదో ఈ సంవత్సరం అన్నా ఇంత వాయసపిండం పెడతారేమోనని వారం రోజుల నుండి ఈ చెట్టు మీదే ఉండి ఎంత ఆశతో ఎదురు చూసేవండి. పదండి, సూర్యాస్తం అయిపోతుంది, పొద్దుగూకుతుంది, పోదాం అంటున్న ఆడకాకితో, ఒసై రేపో ఎల్లుండో మా మామయ్య కొడుకు సతీ సమేతంగా కాశీయాత్రకు పోతున్నాడు. చనిపోయిన మీ బంధువుల మిత్రుల పేర్లు గోత్రాలు లిస్టు రాసి కాశీలో పిండ ప్రదానం చేస్తే మంచిదని వారికి ఎవరో చెప్పారట. మన వాడికి గుర్తుంటే మన పేర్లు మన గోత్రాలు రాసి ఉండవచ్చే. పద, మనం కూడా అలా అక్కడికే పోదాం, పిండమన్నా తిందాం. నాకు ఎగిరే ఓపిక లేదండి, ఇప్పటికే ప్రాణం ఊగిసలాడుతుంది. నాకు అలాగే ఉంది. వద్దే, ఇక్కడ ఉంటే మనకి ఇక ఊర్ధ్వలోకాలకు పోయే ఆస్కారమే లేదే. కాశీ పుణ్యక్షేత్రంలో ఆ భగవంతుని సన్నిధిలో ప్రాణాలు పోతేనన్నా కొంచెం మోక్షం వస్తుందేమోనే. నాకు ఇక్కడ పూర్తిగా నమ్మకం పోయిందే. అదిగో అది కాశీకి వెళ్ళే రైలే. దా దా కొద్దిసేపట్లో బయలుదేరేటట్టుంది, కొంచెం ఓపిక చేసుకునే రెక్కలాడించవే. అమ్మయ్యా, ఎట్లాగైతేనేమి రైలు మీద వాలాం. ఇదేమిటి ఎన్నున్నాయి ఇక్కడ ఈ ట్రైన్ మీద? అంతా మనలాంటి బాబుతో అనుకుంటా. నాయన విశ్వేశ్వర అంటూ జాగ్రత్తగా కూర్చున్నాయి కాశీలో దిగటానికి ఆ కాకి జంటలు. అయ్యోరు, ఈ నెల పెద్దోళ్ళ రోజులంట కదా, మా అమ్మ అయ్యా కాలం చేసినారు కదా, వాళ్ళ పేరు మీద బియ్యం చింతపండు గసొంటివన్నీ ఇస్తే చాలా మంచిదంట కదా, లేకపోతే వాళ్ళ ఉసురు నా సంతానం మీద పడుతుంది అంట కదా, గదేదో చెప్పండి అయ్యా నేను చేస్తాను అన్నాడు. ఒరే అప్పిగా, దాన్ని స్వయం పాకం అంటారా. మీ పెద్దలు ఎంతమంది పోయారో వాళ్ళందరి పేరు మీద చేస్తే చాలా మంచిది. లేకపోతే కనీసం మీ అయ్యా అమ్మల పేర్ల మీదనన్నా ఇయ్యొచ్చు. రెండు సేర్ల బియ్యం, చింతపండు, మిరపకాయలు, బెల్లం, తోటకూర కాడలు, పెసరపప్పు, రెండు దుంపకూరలు ఒక్కోటి ఒక్కో కిలో చొప్పున ఇస్త్రాకులో పెట్టి నేను మంత్రం చెప్తా, అది అయిన తర్వాత నాకు ఇయ్యాలి, కొంత డబ్బు కూడా కలిపి. అప్పుడు మీ అయ్యా అమ్మల ఆత్మలు శాంతించి దేవుడి దగ్గ దేవుడి దగ్గరికి వెళ్తాయి. అప్పటి వరకు వాళ్ళు కాకుల రూపంలోనే ఉంటారట. ఎప్పుడు చేయిస్తావు? మీ నాయన తిథి ఏమైనా గుర్తుందా నీకు? నాకైతే యాద లేదు కానీ అయ్యగారు, ఓ పాలి మా ఆడదంది తెలుగు నెలలో నాలుగో తిథి నాడు పోయిందని, అంటే చవితి రోజునన్నమాట. ఇంకే రేపే చవితి. ఇవన్నీ తీసుకురాపో, రేపు మీ పెద్దల పేర్ల మీద జరిపించేద్దాం కార్యక్రమం, సరేనా? అలాగే అయ్యగారు, రేపు పొద్దుగాల తొమ్మిది కొట్టంగానే మీ కాడికి వస్తా, చెప్పినవన్నీ తీసుకొస్తా. ఉంటా అయ్యగారు, దండారు. మామ చూసినావురా మన బిడ్డకి మన మీద ఎంత ప్రేమో. రేపు పొద్దుగాల అయ్యగారు మన పేరు మీద పూజ చేస్తున్నాడు, మనకిట్టమైనవన్నీ పెట్టమని అయ్యగారు చెప్పినారు కదా. నీకిట్టమైన శామగడ్డలు, నాకిట్టమైన బెండకాయలు తెస్తాడేమో చూద్దాం. పద బేగిరా పోదాం పూజ కాడికి. అయ్యగోరికి ఇస్తాడు కదా, ఆ అయ్యగోరు వండుకుని తింటారు కదా, తిన్న తర్వాత చేతులు కడుక్కుంటారు కదా, ఆయన చేతులకు ఉండే రెండు మెతుకులు బయటపడతాయి కదా. ఆ అయ్యగోరు తిన్న తర్వాత ఆయన ఇత్తరాకులో ఉన్న మెతుకులు తిందాం మామ, పద మామ. ఏటంటావు? అట్టనే లేవే, బేగి పద పోదాం. ఒరే అప్పిగా, పూజ అయింది, దూరంగా నుంచి నా విత్తరాకులు అన్నీ పెట్టి నా చేతులు పడేయి. అలాగే అయ్యగారు అంటూ చేతిలో పడేసి దూరంగా నుంచుని అయ్యగారి కాళ్ళకి నమస్కారం చేసుకున్నాడు. మీ అయ్యా అమ్మలకు స్వర్గలోక ప్రాప్తిరస్తు అంటూ దీవించి వెళ్ళిపోయాడు పంతులు గారు. ఒరే మామ పద, పంతులు గారి ఇంట్లో చెట్టుపై వెళ్దాం. అయ్యగారు తిన్న తర్వాత బయట పారేస్తారు కింద ఇత్తరాకులు ఏరుకుని తిందాం, అట్టనే పద. అదేంది మామ, అయ్యగారు ఇంట్లోంచి ఎవ్వరు బయటికి రాలా, పొద్దు గూకుతోంది. ఎలా మామ, సూర్యుడు వెళ్ళిపోతుండు మామ. కావు కావు అంటూ బోరు పెట్టింది ఆ కాకి. ఇక లాభం లేదే, మనం ఏ కాశీలో ఏ గైకన్నా పోదామే, ఆడన్నా చచ్చిపోతే మనకి పుణ్యం వస్తుందేమోనే అంటూ ఆ జంట రైలుపైకి ఎక్కి కూర్చున్నాయి. కాబట్టి ప్రజలరా, చనిపోయిన మీ పితృదేవతలకు సంవత్సరానికి ఒకసారి పెట్టే శ్రాద్ధకర్మలు యథావిధిగా చేయండి. వారి పేర్ల మీద అన్నదానం చేయండి. అలా చేస్తే ఆ పితృదేవతల ఆశీస్సులు ఎప్పుడూ మీపై, మీ కుటుంబాలపై ఉంటాయి. మీరు పెట్టిన వాయసపిండమే వారిని స్వర్గానికి తీసుకుపోతుంది. అలా కాకపోతే కాకులు వలసపోతాయి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, పితృదేవతలు అంటే అమ్మా నాన్నలే కదా, వాళ్ళ వాళ్ళ పిల్లలందరినీ ఎందుకు శపిస్తారు అనుకుంటూ ఉంటారు. పితృదేవతలంటే మీ అమ్మా నాన్నలే కాదు, చనిపోయిన వారందరికీ ఉన్న దేవుళ్ళు. ఆ దేవుళ్ళనే పితృదేవుళ్ళు అంటారు.
వారికి నైవేద్యంగా మీరు పెట్టే శ్రాద్ధకర్మలే వారికి శ్రీరామ రక్ష. ఇదండి కథ. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పితృకర్మలు పెట్టని వారు పెట్టడానికి ట్రై చేయండి. మీ శ్రీహరికృష్ణ.